ఎప్పుడూ చూడలేదా ఏంటి కొత్తగా చూస్తున్నావు? నువ్వు రోజురోజుకి కొత్తగా కనపడుతున్నావు సుబ్బమ్మ. పిల్లోడికి పులకరింత ఎక్కువైంది. నీ ఏజికి తగ్గట్టు మాట్లాడరా. ఏందే నీకు పిల్లోడిలాగా కనపడుతున్నానా? పిల్లోడు కాక పెద్ద మగోడు దిగొచ్చాడండి అంది సుబ్బమ్మ. సరే కావాలంటే పాలు ఇస్తాను రా తాగు. పొద్దున్ననగా తీస్తే ఇప్పుడు పాలెక్కడియే అన్నాడు రంగడు. అని నవ్వుతూ, అందుకేరా నిన్ను చిన్న పిల్లాడు ఇంకా ఎదగలేదు అంది. ఇదిగో సుబ్బమ్మ, పద్దాక అలా మాట్లాడకు అని ఉక్రోషంగా దగ్గరికి వెళ్ళాడు. ఒరే పిచ్చోడా, ఇందాకడ నుండి చూస్తున్నా, ఇదిగో ఈ పాలురా అని చెప్పింది. ఆత్రంగా అయితే ఇవ్వు అన్నాడు. ఇక్కడ బాగోదు కానీ ఆ పక్కగా వెళ్దాం పద అంది సుబ్బమ్మ. రంగడికి ఆ బంతుల్లో ఉన్న రహస్యం తెలుసుకోవాలని అలాగే అన్నాడు. వంటిల్లుకి మరోవైపుగా వెళ్ళింది సుబ్బమ్మ. వెనకాలే రంగడు కూడా అటు ఇటు చూసుకుంటూ వెళ్ళాడు. వంటింట్లోంచి చూస్తున్న జానుకి ఆ దృశ్యాన్ని చూడాలి అనిపించింది. వాళ్ళు ఉన్నవైపు కిటికీని నెమ్మదిగా పక్కకు తీసి చూస్తూ ఉంది. సుబ్బమ్మ పై వస్త్రాన్ని తీసింది. అది చూసి జానుకి గుండె లయ తప్పింది. ఏంటో అనుకున్నా, కానీ చాలా అందంగా ఉన్నాయి సుబ్బమ్మ మామిడి పళ్ళు. నాకే ఏదోలా ఉంది. ఇక రంగడు పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. రంగడు అటూ ఇటూ చూసుకుంటూ దగ్గరగా వచ్చాడు. దగ్గరకు వచ్చే వరకు చూడలేదు. చూసిన వెంటనే ఒక్కసారిగా బిగుసుకుపోయాడు. ఏందిరా అట్లా చూస్తున్నావు? రా, పాలు కావాలన్నావుగా, నా రసాలు పిండుకుని తాగేయ్ అంటూ కైపుగా అన్నది సుబ్బమ్మ. అలా అనేసరికి లోపల నుండి చూస్తున్న జానుకి కింద తడి మొదలయ్యింది. ఇక రంగడు పరిస్థితి చూస్తే చేతులు వణుకుతూ వణుకుతూ ఒక్కసారిగా పళ్ళ రసాల మీద పెట్టాడు. ఇష్ అబ్బా అన్నది సుబ్బమ్మ. రంగడు కంగారు పడి చెయ్యి వెనక్కి తీశాడు. ఏందిరా కంగారు, రా అంటూ రెండు చేతులు పట్టుకొని తన మామిడి రసాల మీద పెట్టుకుంది. అంతే, రంగడికి ఆత్రం ఆగలేక ఒక్కసారిగా ఒక్క నొక్కు నొక్కాడు.
ఇష్! అబ్బా! అంటూ కైపుగా మూలిగింది సుబ్బమ్మ. రారా రసాలు పిండుకుని తాగరా అని అన్నది. రంగడు రెండు పెదాలు తడుపుకుని నెమ్మదిగా మామిడి ముచికల దగ్గరకు తీసుకెళ్ళాడు. రెండు పెదాలతో గట్టిగా పట్టుకుని వెనక్కి లాగాడు. ఏందే పాలన్నావ్, పాలు రావట్లేదు అని అన్నాడు అమాయకంగా. అందుకేరా నువ్వు ఎదగలేదు అన్నది నెత్తిమీద మొట్టికాయ మొట్టి. రంగడు ఉద్రేకంగా మరోసారి మామిడికాయలు గట్టిగా నొక్కాడు. ఇష్! అబ్బా! అంటూ కైపుగా చూస్తుంది రంగడి వంక. ఒక్కసారిగా పెరటి పక్కన చప్పుడు కావడంతో కంగారు పడిపోయారు ఇద్దరూ. రంగడు రెండు అంగుళాల్లో ఎవరికీ కనిపించకుండా పారిపోయాడు. సుబ్బమ్మ మిడిగుడ్లు వేసుకుని అలాగే నుంచుని ఉండిపోయింది. వచ్చింది జాను మొగుడు. అక్కడ కాళ్ళు కడుక్కోవడానికని వచ్చాడు.